హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా విలేజ్లో ఒక పెళ్ళి ఉందని లంద అయితే తయారు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఆ లంద ఎలా తయారు చేస్తారో మీకు చూపెడతా. మా వాళ్ళు అయితే మా విలేజ్లో కరెంట్ లేదు, ఇది నేను వీధి లైట్లో ఉన్నా ఇప్పుడు. సో ఇప్పుడైతే మా వాళ్ళు అయితే చీకట్లో బాగా కష్టపడుతున్నారు ఫ్రెండ్స్. ఒకళ్ళు పెళ్ళి అంటే ప్రతి ఒక్కరు కష్టపడి ఆ లంద అనేది తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. కొని ఎలా కుండలో పెట్టి ఎలా తాగుతారో ఈ వీడియోలో అయితే మొత్తం మీకు చూపెడతా. సో వీడియో లాస్ట్ దాకా అయితే చూడండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని ఫాలో కూడా చేయండి. సో ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి ఎలా కష్టపడుతున్నారో నైట్ అంతా. కరెంట్ లేక లైట్లు వేసి, ఈ బ్యాటరీ లైట్లు వేసుకొని మరీ దంచుతున్నారు. ఈ విధంగా అయితే మేము ఒక్కరి పెళ్ళి అంటే ప్రతి ఇంట్లో అయితే దంచుకొని తీసుకెళ్ళి ఇచ్చేస్తాం ఫ్రెండ్స్. నిన్న నైట్ అయితే మా వాళ్ళు దంచారుగా ఫ్రెండ్స్, అదే ఇది. ఈ వేడి నీళ్ళతో అయితే ఈ విధంగా కలుపుకొని దీంట్లో అయితే పెట్టేసి అక్కడైతే వండుకుంటాం ఫ్రెండ్స్. వండినవి ఇగో అక్కడైతే ఉన్నాయి, మీకు మొత్తం చూపెడతాము. ఇలా పిండి కాడ అయితే వేడి నీళ్ళు పోసి ఆ పిండి మొత్తం కలిపి ఆ తర్వాత అయితే ఈ వెదురు బొంగులతో అల్లిన దాంట్లో అయితే పెట్టేసి ఆ కుండలో అయితే పెడతాం ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ మొత్తం ఉడకబెట్టినాయి ఫ్రెండ్స్. ఇగో చాటలో ఈ ట్రబ్బులో అయితే ఉన్నాయి. కింద మంట బాగా పెడితేనే ఆ వేడికి తొందరగా ఉడుకుతాయి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు నేనైతే కలుపుతున్నా దీనికి. ఇలా కలుపుతూనే ఉండాలి. రెండు మూడు సార్లు కలిపినాక మొత్తం ఉడికినప్పుడు తీసేయాలి.
మా పల్లెటూరులో ఇలానే ఫ్రెండ్స్, ఒకరి పెళ్ళంటే ప్రతి ఏ చిన్న పని అయినా కానీ ఊరు నుంచి అందరూ అయితే ఇలా హెల్ప్ చేస్తాము. ఒక్కరు చేయాలంటే చాలా కష్టం కదా ఫ్రెండ్స్. అందుకే ఊరోళ్ళు అయితే కలిసి చేస్తేనే ఏదైనా పని, చిన్న పని అయినా పెద్ద పని అయినా తొందరగా అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు నేనైతే తీసేస్తున్నా. ఇగో మొత్తం అయితే ఉడికినాయి ఫ్రెండ్స్. మొత్తానికైతే రెండు ట్రబ్బులు అయిపోయినాయి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఈ మొత్తం ఉడకబెట్టి తెచ్చినాయి. ప్రతి ఇంట్లో నుంచి తెచ్చిచ్చారు ఉడకబెట్టి. ఇప్పుడు కుండలో పోసి, నీళ్ళు పోసి అయితే పక్కన పెట్టుంటారు. 3 రోజుల తర్వాత అయితే తాగుతారు. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపెడతా. లంద కుండలు అయితే మొత్తానికి రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, మొత్తం అయితే 28 కుండలు. ఈ దేనికంటే ప్రతి ఊరు నుంచి వస్తారు, వాళ్ళకి ఒక ఊరికి ఒక కుండ అయితే ఇచ్చేస్తాం మేము. వాళ్ళు తాగేసి అయితే డ్యాన్సులు వేసి మంచిగా ఎంజాయ్ చేసుకొని వెళ్ళిపోతారు. సో మా పల్లెటూరి వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, అలాగే ఫాలో చేసి, కామెంట్ అయితే కంపల్సరీగా చేయండి ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపిస్తుందో.